కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి, పథకాలను ప్రజల వద్దకు చేర్చడానికి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కీలకమని Governor Tamilisai Soundararajan అన్నారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా శామీర్పేట మండలం బొమ్మరాసపేట గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రను ప్రారంభించారు. లబ్ధిదారులతో ప్రధాని సంభాషించటాన్ని గ్రామస్తులతో కలిసి వీక్షించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 3,000కు పైగా సంకల్పయాత్ర రథాల ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు.
దయచేసి అందరూ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు
ग्रुप है कि आज देश का युवा माई भारत।
हम बहुत प्राउड ऑफ you sir, जो आप रहते हैं ना सर।
ఒకసారి కోరుచున్నాం.
आज उसको।
మన కుటుంబంలో అనే ఆరోగ్యానికి జ్వరం వస్తే వారికి సంబంధించిన scheme, medical insurance scheme Ayushman Bharat ఉండేది. 5 లక్షల వరకు the scheme ద్వారా ప్రజలు వత్తవచ్చు. ద్వారా అనేక జీవితాలు రక్షించబడ్డాయి. ఉజ్వల పథకం ద్వారా పొగలేని గ్యాస్ స్టవ్ ఇవ్వబడినవి. అనేక మంది గ్రామీణ ప్రజలకు పిఎం ఆవాస్ యోజన ద్వారా ఇల్లు ఇవ్వబడినవి. ప్రధాన మంత్రి ముద్రా యోజన ద్వారా అనేక మంది వ్యాపారంలో యజమానులు అయ్యారు. రైతు బీమా, ప్రధాన మంత్రి స్కీమ్ రైతు బీమా ద్వారా అనేక మంది ప్రయోజనం చేయవచ్చు. ఇదే అనేక పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలు, ఈ పథకాల ద్వారా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు.